సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క బ్యాటర్ అయిన samad ఆట తీరుపై హైదరాబాద్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు అతనిపై. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో అతను ఒకే ఒక్క బాల్కు క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఇలాంటి ఆటగాన్ని జట్టులోకి ఎందుకు తీసుకుంటున్నారని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అలాగే ఇలాంటి ఆటగాన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ ఎందుకు రిటైన్ చేసుకుందో ఎవరికీ అర్థం కావడం లేదని అంటున్నారు. అతడు అసలు మ్యాచ్ విన్నరే కాదని అతనిపై ఫైర్ అవుతున్నారు. అతనికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా అతడు ఉపయోగించుకోవడం లేదని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అతన్ని వెంటనే టీంలో నుంచి తీసేసి అతని స్థానంలో గ్లెన్ ఫిలిప్స్ను తీసుకోవాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే గ్లెన్ ఫిలిప్స్ చాలా అద్భుతంగా ఆడుతాడు. అటు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, అటు ఫీల్డింగ్లోను చాలా అద్భుతంగా రాణిస్తాడు. కాబట్టి అతన్ని జట్టులోకి తీసుకుంటే మంచిదని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే రేపు జరగబోయే ఫైనల్లో కొద్దిగా టఫ్ ఉంటుంది కాబట్టి అతడు జట్టులో ఉంటే సన్ రైజర్స్కు కొంచెం భరోసా ఉంటుందని అంటున్నారు. అయితే అనంతరం యువరాజ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. అబ్దుల్ samadను పక్కన పెట్టేసి గ్లెన్ ఫిలిప్స్ను జట్టులోకి తీసుకుంటే మంచిదని అతడు అభిప్రాయపడ్డాడు. ఎందుకంటే చాలా బాగా ఆడుతాడు కాబట్టి, ఫీల్డింగ్లోను బ్యాటింగ్లోను చాలా అద్భుతంగా రాణిస్తాడు కాబట్టి అతన్ని జట్టులోకి తీసుకుంటే మంచిదని యువరాజ్ సింగ్ పేర్కొన్నాడు.